Hi friends, welcome back to our channel. తెలంగాణలోని నివసిస్తున్న రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే మనకి రెండు రావడం జరిగింది. ఈ వీడియోలో ప్రతి ఒక్క రైతుకి అర్థమయ్యేటట్టు చాలా చక్కగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి అప్డేట్స్ ఇవి. తెలంగాణ రైతులకు సంబంధించి రైతు భరోసా పథకానికి చాలా చక్కటి అప్డేట్స్ అండి ఇవి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ నిచ్చి ఇలాంటి చక్కటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. త్వరలోనే రైతు భరోసా మొదటి విడత నిధులు జమ చేస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మొదటి బడ్జెట్లో రైతుల కోసం డెబ్బై రెండు వేల కోట్లను నిధులు రైతు భరోసా పథకానికి సంబంధించి కేటాయించడం అయితే జరిగింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ప్రతి నెల ఒకటవ తేదీన జీతాలు ఇస్తూ పెండింగ్ బిల్లులు చెల్లిస్తున్నామనేసి అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండో అప్డేట్ మనం చూసుకున్నట్టయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ అప్డేట్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. రైతు భరోసాపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన అయితే చేశారు. కేబినెట్ సబ్ కమిటీ నివేదిక రాగానే రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తామని మంత్రి నాగేశ్వరరావు తెలపడం జరిగింది. నివేదిక రాగానే రాబోయే పంట కాలం నుంచి రైతులకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకు అనేది సహాయం చేస్తామనేసి అయితే మనకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్ చివరి నాటికి రైతు భరోసాను పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి రైతు భరోసా పథకానికి సంబంధించి వచ్చే పంట కాలం నుండి రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసాకి సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల యొక్క ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ చేస్తామనేసి చాలా స్పష్టంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం జరుగుతుంది. రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే మనకి ఈ విధంగా తెలంగాణ సర్కార్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్క రైతుకి నేను చెప్పాల్సింది ఏంటంటే కంపల్సరీగా మీకు ప్రభుత్వం నుండి మన యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది నేరుగా క్రెడిట్ అవ్వాలంటే కంపల్సరీగా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది ఆధార్ ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. అదే మ్యాపింగ్ అంటారు. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ లింకప్ అనేది కంపల్సరీగా చేసుకొని ఉంటే గవర్నమెంట్ నుండి వచ్చే ఏదైనా పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా రైతు భరోసా పథకానికి సంబంధించి చాలా చక్కటి అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి. కంపల్సరీగా మీరైతే వీడియోస్ అయితే చూడండి. కంపల్సరీగా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి. తెలంగాణ అప్డేట్స్కి సంబంధించి కంప్లీట్గా చాలా చక్కగా వీడియోస్ రూపంలో నేనైతే మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. రైతు భరోసా పథకానికి సంబంధించి వచ్చే పంట కాలం నుండి రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే రిలీజ్ చేస్తామనేసి చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది తెలంగాణ సర్కార్. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.